AICC parliament member Rahul Gandhi జన్మదిన వేడుకలు ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఏఐసిసి పార్లమెంట్ మెంబర్ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇట్టి జన్మదిన వేడుకల్లో టపాసులు పేల్చి స్వీట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TPCC member Kedam Lingamurthy, Husnabad single window chairman police Shivaiah, Husnabad Congress party మండల అధ్యక్షులు Banka Chandu, municipal floor leader Chittari Padma, councillor Sarojana, Sadi Lavanya, ND Assam, Yadavareddy, Vennaraju, Srinivas, Balaiah, Krishnaswamy, Bikya Naik మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులము అందరం కలిసి అఖిల భారత యువ నాయకుడైన పార్లమెంట్ మెంబర్ అయిన రాహుల్ గాంధీ యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మాకు 400 సీట్లు వస్తున్నాయి అన్నాడు. కానీ అతనికి చుక్కలు చూపించి 240 సీట్లకే పరిమితం అయ్యే స్థాయికి తీసుకొచ్చిండు యువ నాయకుడు మన రాహుల్ గాంధీ. ఇవాళ నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు లేకుంటే ఆ ప్రభుత్వం లేదు. ఇప్పటికి కూడా అది 5 సంవత్సరాలు కొనసాగుతుందో లేదో అని చెప్పేసి ఒక భయంలో ఉన్నది ఇలా బీజేపీ పార్టీ. ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు. రానున్న అంటే నెక్స్ట్ బర్త్డే వరకు కూడా మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా కూడా చూసే అవకాశాలు కూడా దక్కుతాయని చెప్పేసి ఆలోచనలో ఆల్రెడీ ప్రజలు అందరూ ఆ దిశగా ఉన్నారు. ఇట్టి బర్త్డేకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే 24వ తారీఖు నాడు తిరుమల గార్డెన్లో మెగా జాబ్ మేళా ఉందో, చదువురాని వారి నుండి డిగ్రీలు పీజీలు చేసిన వారందరికీ కూడా జాబ్ మేళలో పాల్గొని వారికి వారి యొక్క హోదాను, వాళ్ళ యొక్క చదువును బట్టి వారి యొక్క ఉద్యోగాలు సెలెక్ట్ చేసుకునేలా ప్రైవేట్ కంపెనీల నుంచి పెద్ద జాబ్ మేళాను ఇవాళ సృష్టించడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తంలో భాగంగా హుస్నాబాద్లో కూడా అలాంటి జాబ్ మేళా పెట్టించిన మన హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన రవాణా శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులైన మన పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, 24 తారీఖు ఏదైతే జాబ్ మేళాలో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి యూత్ అనే వాళ్ళు అందరూ అట్టి జాబ్ మేళాలో పాల్గొని అందరూ ఉద్యోగస్తులుగా మారాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
అన్నింటి మీద జిఎస్టీ పన్నేస్తాను. ఇవాళ ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, నీట్ అనే ఒక ఎగ్జామ్ ఆల్ ఇండియా లెవెల్లో 24 లక్షల మంది రాశారు ఎంబీబీఎస్ అర్హత కోసం. అది మొత్తం పేపర్ లీక్ చేసి హర్యానాలో మరి ఏదైతే ఉత్తరప్రదేశ్లో, తర్వాత బీహార్లో, రాజస్థాన్లో చదువు రాని వాళ్ళకు గ్రాంట్లు ఇచ్చారు. 24 లక్షల మంది జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. ఇదంతా బాగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇండియన్ ఓటర్లు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నడిచారు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ నడిచారు. ఏదైతే ఆయన మీద జోకులు చేసారో ఇవాళ ఆయనే 99 సీట్ల నాయకత్వంలో మొన్న రావడం జరిగింది. అయినా భారతదేశంలో ఉండే చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప రాజకీయవేత్తలు అనుకునే నిశిత్ కుమార్ లాంటి వాళ్ళు మళ్ళా మోడీకే సహకరించి దేశం ఇంకా పురోగతి చెందారా మళ్ళా వెనకే పోతా ఉన్నారు. ఒక చివరిగా ఒక మాట ఏంటంటే, ఈ రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో వామపక్షాలు, విద్యావంతులు, ఆలోచన పరులు అనేటోళ్ళు కూడా మళ్ళా బీఆర్ఎస్ అధికారంలోకి రావాలి, ఆ పార్టీ కూడా మళ్ళా పుంజుకోవాలి, బలంగా రావాలని ఇలా పేపర్ స్టేట్మెంట్లు ఇస్తే కొంతమంది సోదరులు దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే మరి టీఆర్ఎస్ మరి వ్యతిరేకమా? 10 సంవత్సరాలు అధికారం ఇస్తే వాళ్ళ బిడ్డను తీసుకుపోయి జైల్లో పెట్టుకున్నాడు. ఒక చేతికి పెట్టుకున్న వాచ్ 20 లక్షలది 5 కొనుక్కున్నారు. వందల వేల కోట్ల రూపాయల విలువ చేసే భూములు కొనుక్కున్నారు. దేశంలో మన రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్తే వీళ్ళే 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఇస్తే 5,70,000 కోట్ల రూపాయల అప్పులతోని రేవంత్ రెడ్డి నెత్తిలో ఇది పెడితే మరి రైతు బంధు ఇస్తలేరని, లేదు పెన్షన్లు ఇస్తలేరని, అదే 10 సంవత్సరాలు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. అన్ని విషయాలలో ఇబ్బంది పెట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి అది ఇప్పుడు బీఆర్ఎస్ లాగా మారిపోయింది. మరి వాళ్లకు కూడా సానుభూతి ఉన్నదని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మనకు పెన్షన్ ఇవ్వకుండా బాధ లేదు, లేటుకి ఇచ్చినా బాధ లేదు, మరి రైతు బంధు లేటుకి ఇచ్చినా బాధ లేదు, 2 లక్షల రుణమాఫీ లేటుగా ఒక నెల కాకుండా ఒక నెల లేటుగా వచ్చినా బాధ లేదు. రాష్ట్రం మాత్రం 7,50,000 కోట్లు అప్పుగా మారిపోయింది. ఒకళ్ళను ఇంటి దోసుకొచ్చి మనకు రక్తం కూడు పెడితే మనం తెలంగాణ ప్రజలం, భారతీయులం, మనం అది కూడా కరెక్ట్ కాదని ఎప్పుడైతే మనం అనుకుంటున్నామో అది కూడా మనం బయటకు చెప్పాలి. మనకు ఏ పార్టీలకు వ్యతిరేకం కాదు, ఓటర్లుగా దేశం పట్ల మానవ స్వాతంత్రం కోసం ఏదైతే మహాత్మా గాంధీ, నెహ్రూ లాంటి వాళ్ళు కొట్లాడిన, వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ లాంటి మరి భారత రాజ్యాంగాన్ని, అమూల్యమైన రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. రాజ్యాంగ పరిధిలో మనం ముందుకు పోతే తప్ప ఈ దేశం గొప్ప దేశంగా.
రేపు రాబోయే రోజుల్లో కూడా పార్లమెంటులో యువ నాయకులు ప్రజా సమస్యలపై, ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద మరి కొట్లాడి మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ప్రజలను ఐకమత్యం చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద మరి ముందుకు తీసుకుపోయి ప్రజలను చైతన్యపరచాలని, ప్రజలకు సంక్షేమ పథకాలు ప్రభుత్వం ద్వారా కొట్లాడి న్యాయం జరిగే విధంగా చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.